నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి సబ్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఇవి డోలా silk sub cotton sub cotton slub cotton saris. Sari design ఇలా వస్తుంది. పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఇందులో ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తాను. ఇది ఓ కలరు, ఇది ఓ కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఏ చీర అయినా సరే నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ డోలా స్లబ్ కాటన్ శారీస్. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. డిజైన్ చూస్తున్నారు కదా, ఓవరాల్గా చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇందులో ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇది ఓ కలరు, ఇది ఓ కలరు, ఇది ఓ కలరు. మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో. మీకు కావాల్సినవి సెలెక్ట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆఫ్ కరు. ఇది ఒక డిజైన్ అండి. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇవన్నీ మనకి డైరెక్ట్ మిల్స్ నుంచి వచ్చిన చీరలు. ఇది బ్లౌజు. ఇందులో ఇప్పుడు కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలరు, ఇదో కలరు. ఇందులో మూడు కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక మంచి కలర్ ఉన్న మంచి డిజైన్ శారీ. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పెట్టండి. ఇందులో ఓవరాల్గా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదో శారీ డిజైను. ఇది పైన ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది శారీలో బ్లౌజ్ విడిగా వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. దీంట్లో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పెట్టండి. ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో ఇప్పుడు కలర్స్ చూద్దాము. ఇదో కలరు, ఇది ఓ కలరు, ఇది ఓ కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. ఓవరాల్గా ఇందులో మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏ కలర్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, పంపిస్తాను. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపి చూద్దాం. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. చీర డిజైన్ ఇలా వస్తుంది.
ఇది చీర డిజైన్ ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్రెష్ శారీస్ మనకి మిల్లు నుంచి డైరెక్ట్గా వచ్చినాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. అన్నీ కలిసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కలర్స్ వచ్చినాయి ఈ ఈ డిజైన్లో. ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పెట్టండి. ఇది ఒక డిజైను. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇందులో ఇప్పుడు కలర్స్ చూద్దాము. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. కలర్స్ ఒకటే కానీ వీటికి బార్డర్స్లో తేడా ఉంటుంది. బార్డర్ కలర్ వేరుగా ఉంటుంది. ఇదో కలరు, ఇదో కలరు. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పెట్టండి. ఇదో కలరు. ఇందులో ఎన్ని చీరలు ఉన్నాయంటే మొత్తంగా ఎనిమిది చీరలు ఉన్నాయి. ఇది ఒక చక్కటి డిజైన్ అండి. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర అంతా డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్, ఇది రెండు కలర్సే ఉన్నాయి దీంట్లో. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది ప ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓవరాల్గా చీర లుక్ ఇలా ఉంటుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇందులోనే ఇది ఇంకో కలరు. ఏ చీర అయినా నాలుగు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర షిబోరి ప్రింట్లో వచ్చింది. ఇది కేవలం ఒక్క చీరే ఉంది, దీనికి ఇంకా వేరే కలర్స్ లేవు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది కూడా ఒక్కటే మిగిలింది. బాందిని బాందిని ప్రింట్ శారీ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. ఇది శారీ. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కలర్స్, ఇదో కలరు ఇలా వస్తుంది, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. మొత్తంగా ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఎనిమిది కలర్స్ ఉన్నాయి. వీటిల్లో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, కావాల్సిన కలర్ని టిక్ మార్క్ చేయండి. ఇదో డిజైను, ఇది పోచంపల్లి డిజైన్లో వచ్చిన శారీ. బార్డర్స్ ఇలా వస్తాయి, సేమ్ బార్డర్స్ రెండు వైపులా సేమ్ బార్డర్స్ వచ్చినాయి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఇది ఎవర్ గ్రీన్ ఫ్యాషన్. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఈ ఒక్క కలరే ఉంది, సారీ ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి, మొత్తం నాలుగు కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇవి. ఇప్పుడు మనం చూసిన చీరలన్నీ కూడా డోలా స్లబ్ కాటన్ శారీస్, డోలా సిల్క్ స్లబ్ కాటన్ శారీస్. ఇందులో ఏదైనా ఫోర్ హండ్రెడ్ రూపీస్. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న చీరలన్నీ కూడా లెనిన్లో హై క్వాలిటీ శారీస్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది.
దీని పళ్ళు ఇలా వస్తుంది, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హై క్వాలిటీ శారీస్. ఏ చీర అయినా నాలుగు వందల యాభై రూపాయలు. ఇందులోనే ఇదో కలరు. ఈ కలర్స్ చాలా బాగున్నాయి, అన్నీ ఇంగ్లీష్ కలర్స్. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదో చీర, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది ఈ చీర. ఇప్పుడు నేను చూపించిన అన్ని చీరలు కూడా ఆరున్నర మీటర్ల చీరలు, ఎక్కడా ఎటువంటి డామేజ్ కానీ ఉండని ఫ్రెష్ శారీస్. మిల్లు నుంచి మనకు డైరెక్ట్గా వచ్చిన చీరలు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజులు అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద బ్లౌజెస్ ఇలా వస్తుంది. ఇదో చీర, దీని డిజైన్ ఇలా వస్తుంది. ఇది లావెండర్ కలర్ శారీ, ఇలా వస్తుంది దీని డిజైన్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎవరు కట్టుకున్నా కూడా చాలా క్లాసీ లుక్ వచ్చే శారీస్ ఇవన్నీ కూడా. లెనిన్లో హై క్వాలిటీ. ఇది ఒక డిజైను. పెద్ద బార్డర్ కావాలనుకునే వాళ్ళు ఈ డిజైన్ తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదే డిజైన్లో ఇది ఇంకో కలర్, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, టిక్ మార్క్ చేయండి. ఇదో కలరు. వీటిలోనే చిన్న బార్డర్ కావాలనుకుంటే ఇవి సెలెక్ట్ చేసుకోండి. ఇది చిన్న border sari, same design, border చిన్నదిగా వస్తుంది. ఇందులోనే ఇదో కలరు. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా లెనిన్ హై క్వాలిటీ లెనిన్ శారీస్. ఇది ఒక డిజైను. ఈ డిజైన్, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇందులో ఏ చీరైనా నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. ఇంకో రెండు చీరలు చూద్దాము. ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను. వీటిల్లో ఏవైనా నాలుగు వందల యాభై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ లెనిన్ హై క్వాలిటీ శారీస్. నమస్తే, మళ్ళీ కలుద్దాం.